Hello, welcome back to our channel. కాశీకి వచ్చినాము అండ్ కాశీలో దర్శనం అయితే అయ్యింది, కానీ మాకైతే దాదాపు 10 గంటలు పట్టింది దర్శనం అవ్వడానికి. చాలా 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 రష్ ఉంది. ఎంత అంటే అసలు నిలబడి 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 మాకైతే కాళ్ళకి నొప్పులు వచ్చేసినాయి అనమాట. చెల్లి అలసిపోయి పడుకుంది కూడా. మా బస్ అయితే కాశీకి ఒక 10 కిలోమీటర్స్ ముందే ఆపేసింది అనమాట. అక్కడ నుంచి మేము ఆటోస్ పట్టుకొని వెళ్ళిపోయాము. మా బస్ అయితే 2 o'clockకి మమ్మల్ని కాశీ దగ్గర అయితే రీచ్ చేసింది అనమాట. సో అక్కడ నుంచి మేము ఆటోస్ తీసుకొని అయితే వెళ్ళినాం. పర్ పర్సన్కి 50 రూపీస్ తీసుకున్నారు. సో మనం నార్మల్ టైంలో కాశీకి రావాలంటే మనకి 2 తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనం ఓన్ వెహికల్స్లో కూడా రావచ్చు. ఇది మనకి ప్రయాగరాజ్ టైంలో కాబట్టి రష్ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఈ రష్లోనే మేము కాశీకి వెళ్ళినాము. ఇప్పుడైతే మనం కాశీకి రీచ్ అయిపోయిన తర్వాత స్నానాలు అయిపోయిన తర్వాత టెంపుల్లో దర్శనం చేసుకోవాలన్నమాట. గంగా నదిలో స్నానాలు చేయడానికి ఎంతమంది ఉన్నారు చూడండి. నార్మల్ టైంలో అయితే ఇంత రష్ ఉండదు. సో ఇప్పుడు కుంభమేళ టైంకి ఒకసారి కాశీ మొత్తం ఎట్లయిపోయింది ఒకసారి చూడండి. మా కష్టాలుగా ఇక్కడికి రీచ్ అవ్వడానికి అయితే ఆ జనాలలో తొక్కిసలాటలు అమ్మో. ఇక్కడైతే గంగా నదిలో స్నానం చేసుకొని మనమైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఈ వీడియోని అయితే ఎందాక చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చెల్లి స్నానం అయిపోయిన తర్వాత నేను వెళ్ళినాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ 2 o'clockకే కాబట్టి వాటర్ చాలా చల్లగా ఉన్నాయి. చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. అయినా సరే స్నానాలు తప్పవు కాబట్టి అలా మునిగి అయితే తేలిపోయినాం అనమాట. స్నానాలన్నీ అయిపోయిన తర్వాత మాకైతే డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఎక్కడ ఏమీ లేకుండే టవల్స్ శారీస్ అట్లా చుట్టుకొని మేమైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాం అనమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అలాంటిది, చాలా రష్ ఉంది. ఎక్కడ ఏమున్నాయి అనేది కూడా మనకు తెలియదు. సో మనకి కొత్త ప్లేస్ కాబట్టి ఇంకా అడ్జస్ట్ అవ్వడం తప్పదు కాబట్టి ఇంకా చీరలు అవన్నీ ఇట్లా కట్టుకొని మేమైతే డ్రెస్సులు చేంజ్ చేసుకున్నాం అనమాట. నాకంటే ముందు మీరు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే మీరు ఎలా ఏంటి మీ పరిస్థితి ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. అండ్ స్నానాలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం చల్ల నీళ్ళతోటి. అయిపోయి డ్రెస్సెస్ కూడా చేంజ్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం దర్శనానికి లైన్ కట్టాలన్నమాట. మ్యాక్సిమం మేము 4:30 లోపు కంప్లీట్ చేసుకున్నాం స్నానాలన్నీ. సో ఇక్కడ నుంచే మేము దర్శనానికి అయితే క్యూ కట్టేసినాము.
సో ముందు ముందే మమ్మల్ని చాలామంది భయపెట్టించారు అనమాట. సో ఇక్కడ వరకు ఉంది గుడి, ఎక్కడుందో కూడా మాకు తెలియదు. సో లగేజ్ అయితే లాకర్స్లో పెట్టుకోవాలని చెప్పారు, మాకు లాకర్స్ కూడా దొరకలేదు. అలాగే మాతో పాటే లగేజ్ తీసుకొని వెళ్ళిపోయినాము. మార్నింగ్ 4:30కే ఇంత పెద్ద లైన్ ఉందంటే ఒక్కసారి ఆలోచించండి ఏ రేంజ్లో జనాలు ఉన్నారు అనేసి. ఇక్కడ మొత్తానికైతే లైన్లో అయితే ఉన్నాము. ఇంకా చెల్లికి లైన్లో నిలబడ్డా కూడా దానికి ఎంత నిద్ర వస్తుందో పాపం. అంటే ఆల్రెడీ 2 డేస్ నుంచి 2 o'clockకే లేస్తున్నాం, స్నానాలు చేస్తున్నాం. సో అట్లా అని చెప్పేసి నిద్ర కూడా సరిగ్గా సరిపోకపోవడము అండ్ లైన్లో గంటలు గంటలు నిలబడడం వల్ల ఇంకా ఏం చేయాలో అర్థం కాక పాపం కూరుకుతుంది చెల్లి అయితే. చాలాసార్లు చెప్పిన లైన్ చాలా పెద్దగా ఉంది, సో తోసుకుంటూ వెళ్ళిపోతారు, చూసుకొని ఉండు అని చెప్పి అట్లనో ఇట్లనో మెల్లమెల్లగా తెల్లారుతుంది. ఏంట్రా బాబు ఇంత లెంత్ ఉంది, ఇంత సోది ఉందని అనుకోకండి, ఎందుకంటే ఎవరైనా వెళ్ళి అనుభవిస్తేనే తెలుస్తుంది ఏంటి అసలు అక్కడ సిచ్యువేషన్ ఏంది ఏంది అనేది. సో చెల్లికి ఎంత చెప్పినా కూడా పాపం ఆవలిస్తుంది, నిద్ర వస్తుంది దానికి. అంత మార్నింగ్ అని అంటే నిద్ర సరిపోకపోతే ఎవరి సిచ్యువేషన్ అయినా ఇలాగే ఉంటుంది. మేము నైట్ లైన్లో నిలబడితే మెల్లమెల్లగా తెల్లారింది కూడా. అలా తెల్లారి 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 ఎండ కూడా కొట్టే వరకు వచ్చేసింది. సో ఏమాత్రం కొంచెం కూడా కదలట్లేదు లైను. అలా ఒక గంటకి ఒక 100 మీటర్స్ 50 మీటర్స్ అట్లా పోతున్నాం. మార్నింగ్ ఏ దారిలో అయితే వెళ్ళినామో అదే దారిలో మళ్ళీ మేము దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఒక 10 గంటలు లైన్లో నిలబడితే కానీ మాకు దర్శనం అవ్వలేదు. ఇదంతా రష్, మొత్తం జనాలే. సో ఇక్కడ నుంచి మనకి కొంచెం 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 ఆశ తొందరగా అయిపోతుందేమో అని చెప్పి సో మేము బయటకు వచ్చేలోపు ఇంకా లైన్ దారుణంగా అయిపోయింది. అండ్ ఫోన్స్ పెట్టుకోవడానికి అయితే ఖచ్చితంగా ప్రసాదాలు తీసుకోవాలి, అయితేనే లాకర్స్లో ఫోన్ పెట్టుకుంటాం అనేది.
సో ప్రసాదాలు తీసుకొని లాకర్లో
అయితే ఫోన్లు అయితే పెట్టేసుకున్నాం. ఒక్క 2 బాక్సెస్ కాదు, ఒక్కటే బాక్స్ ఇచ్చారు యాక్చువల్గా స్వీట్ది. సో అదొక్కటి వచ్చేసి 300. 2 ఫోన్స్ నాది చెల్లిది, 2 ఇద్దరివి ఫోన్లు పెట్టేసినాము. అండ్ బ్యాగ్స్ వేరే దగ్గర పెట్టినాము. ఇది మొత్తం టెంపుల్ లోపలికి వెళ్ళడానికి క్యూ అనమాట. మేము కొంచెం ధైర్యం చేసి ముందుకు వచ్చింటే మాకు ఎప్పుడో దర్శనం అయిపోతుండే. లైన్లోనే ఉండి దర్శనానికి అయితే నిజంగా చాలా కష్టమైంది మాకైతే. మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీట్ చేసుకొని ఫోన్లు తీసుకొని బయటికి వెళ్తున్నాను అనమాట. నేను ఫోన్లు అయితే టెంపుల్ లోపల ఉన్న లాకర్స్లలో పెట్టేసుకున్నాను. అలా ఏదో ఒక ప్రసాదం తీసుకుంటే కానీ వాళ్ళు మన ఫోన్లు కానీ లగేజ్ కానీ ఏది పెట్టుకోరనమాట. నేను బయటకు వచ్చేలోపు ఫుల్ చాలా అంటే చాలా జనాలు ఎక్కువైపోయిండ్రు. ఇది నా పరిస్థితి. మొత్తానికి వాటర్ కూడా తాగకుండా దర్శనం చేసుకున్నాను అనమాట. దర్శనం అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా అయింది. కాకపోతే ఒక 5 సెకండ్స్ కూడా అక్కడ ఉండనివ్వలేదు మమ్మల్ని. జస్ట్ ఇట్లా చూడడం వెళ్ళిపోవడం, చూడడం వెళ్ళిపోవడమే. ఎందుకంటే రష్ ఉంది కాబట్టి దేవుని కూడా సరిగ్గా చూడనివ్వట్లేదు.
సో మీరు నార్మల్ టైంలో వెళ్తేనే బెటర్ కాశీకి, అన్నీ ప్రశాంతంగా దర్శనం చేసుకుంటారు. మాకు అక్కడికి టైం అయిపోయిందనమాట. ఇంకా మా బస్కి టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా జస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాం అంతే, ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఈ కాశీలో కూడా మనకి 2-3 టెంపుల్స్ ఉంటాయి, అక్కడ కూడా దర్శనాలు చేసుకోవాలి. కానీ మాకు టైం లేక మేము చేసుకోలేదు. ఎక్కడిదక్కడ ఆపేసిరనమాట. స్నానాలు చేయడానికి మేము బయటకు వచ్చే లోపు గంగా నదిలో స్నానాలు చేయడానికి కూడా మనుషులను పంపించట్లేదు అనమాట. అంటే రష్ అట్లా అయిపోయింది.
టైం పెరిగే కొద్దీ ఫుల్ క్రౌడ్ క్రౌడ్ క్రౌడ్, జనాలు ఎక్కువైపోతున్నారు. ఒకసారి చూడండి.
అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు ఇంతమంది జనాలు? అయోధ్యలో అలాగే ఉన్నారు, అండ్ కుంభమేళలో అలాగే ఉన్నారు, కాశీలో కూడా అలాగే ఉన్నారు. జనాలు ఎక్కడ చూసినా జనాలు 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 జనాలు. మాకు దర్శనం మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఎగ్జాక్ట్ 1 అయిపోయింది. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అన్నమాట. ఇంకా హోటల్ వెతుక్కొని అయితే ఇక్కడ టిఫిన్ ఏదైనా చేద్దామని చెప్పేసి ఆర్డర్ పెట్టినాము. ఒక్క దోశ అంటే ఒక్క ఆనియన్ దోశ 150 రూపీస్ పడింది అనమాట. కానీ అస్సలు టేస్ట్ బాగాలేదని చెప్పింది చెల్లి అయితే. పైనుంచి ఒకసారి వ్యూ చూడండి, ఇక్కడే స్ట్రక్ అయిపోయారు. అండ్ పోలీసు వాళ్ళు కూడా అక్కడే ఆపేస్తున్నారు జనాలని. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంతమంది జనాలను ఒకే దగ్గర చూడడం ఈ కుంభమేళలో, కాశీలో, అయోధ్యలోనే నాకు సాధ్యమైందనమాట.
మార్నింగ్ వారణాసిలో స్నానాలు చేసుకొని దర్శనానికి వెళ్ళినామా, శివయ్య దర్శనానికి. అక్కడ మాకు 10 అవర్స్ టైం పట్టింది దర్శనానికి. పొద్దున్న వెళ్తే అప్పుడప్పుడు మధ్యాహ్నం వచ్చినాము. ఇంకా మేము అసలు ఫుడ్ తిన్నది లే, అసలు వాటర్ కూడా తాగలేదు. టాయిలెట్కి వస్తే కూడా మనకు అక్కడ చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఏం ఫెసిలిటీస్ లేవు మనకి, వాష్రూమ్స్ కూడా అవైలబుల్ లేవు, ఈవెన్ మనకు కూర్చోడానికి కూడా లేదనమాట. మొత్తం స్టాండింగ్ పొజిషనే. నేనైతే మీకు ఒక్కటే అడ్వైజ్ ఇస్తున్నాను అనమాట, ఏంటంటే శివరాత్రి అయిపోయే వరకు ఎవరు కాశీకి రావద్దు అనే అంటాను. ఎందుకంటే వచ్చి మీరు కూడా నాలాగా అస్సలు ఇబ్బంది పడమాకండి. నిజంగా చెప్తున్నా కదా, నిల్చొని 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 కాళ్ళకి మొత్తం బొక్కలు వచ్చేసినాయి. అస్సలు వాటర్ లేవు, వాష్రూమ్ లేదు, ఒక దర్శనం అక్కడ పోలీస్ వాళ్ళని అడిగితే వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, అక్కడ ఎవ్వరూ రెస్పాండ్ అవ్వట్లేదు. సో మనది మనమే చూసుకోవాలన్నమాట. మేము జస్ట్ అక్కడ స్నానాలు చేసి మాకు దర్శనంకే చాలా లేట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే అమౌంట్ మనకు చాలా ముఖ్యం. అక్కడ కూడా ఎక్కడ పడితే అక్కడ ప్రతి దానికి మనకు అమౌంటే అవసరం వస్తుంది అనమాట. సో ఇదొకటి చెప్తున్నాను, శివరాత్రి వరకు అయితే ఎవరు దర్శనం చేసుకోవద్దనే అంటాను నేను. మా సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి మీరే చూడండి. మీరు చూస్తే కనుక మాత్రం అసలు మీరు రారనుకోండి అంత రష్ని. నేనైతే నిజంగా చెప్తున్నాను, అంత రష్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా రష్ ఉంటే అస్సలు దర్శనానికే 10 గంటలు పట్టింది అంటే ఒక్కసారి ఆలోచించండి ఎంతమంది ఉన్నారు అసలు. ఇంకో విషయం ఏంటంటే శివయ్యను దర్శనం చేసుకున్నాము. ఏమీ టెంపుల్స్ చూడలేదు. ఎక్కడిదక్కడ అన్నీ బ్లాక్ చేసేసినారు, ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు అసలు. మొత్తం బ్లాక్ చేసేసినారు. చాలామంది చాలా రష్ ఎక్కువైపోయిందని చెప్పేసి ఓన్లీ శివయ్య దర్శనం మాత్రమే చూసినాం అనమాట. ఇంకా లోపలికి వెళ్తే బయటకు వస్తామో లేదో అన్న నమ్మకం కూడా మాకు లేకుండే. భయంతో అసలు ఏమీ ఈవెన్ బోటు కూడా ఎక్కలేదు మేము. ఒక్కటి దర్శనం చేసుకొని మాత్రమే వచ్చేసినాం. మీరు నాలాగా ఫేస్ చేయొద్దు అంటే నాలాగా ఫేస్ చేయొద్దు అని చెప్పేసి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. వీడియో అయితే చూసారు కదా, సో ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. శివరాత్రి వరకు అయితే ఎవ్వరు వెళ్ళకండి. సో ఇదే నా సజెషన్. ఇంకా వెళ్ళి మేము కష్టాలు పడతాం అయినా దర్శనం చేసుకుంటామని యాజ్ your విషయంగా మీరు వెళ్తే వెళ్ళండి. సో ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ కలుస్తాను.